కారుకస్యప్నయం కర్తవ్యం పంచమార్ధకే తక్షాణాం తు షష్ఠబ్ధే త్వష్టానాం సప్తమాదకే శిల్పినా మాష్టమాబ్దే తు సప్తమాబ్దే శాలినాం కరుణాం చవస్తబ్దే గ్రీష్మే తు రధికారిణం త్వష్టానాం చ శరత్కాలే హేమంత ఋతౌ శిల్పానాం క్రామదేవం మహారాజా శైశిరే తర్కశాలినం. ఓ మహారాజా, మనువంశం వారికి ఐదవ ఏట వసంత ఋతునందు, మయావంశీలకు ఆరో ఏట గ్రీష్మ ఋతునందు, త్వష్ట వంశీలకు ఏడవ ఏట శరదృతునందు, శిల్పి బ్రహ్మవంశపు వారికి ఎనిమిదవ ఏట హేమంత ఋతునందు, విశ్వజ్ఞ వంశీలకు ఏడవ ఏట శిశిర ఋతునందు ఉపనయ క్రియలను జరపవలెను. అనాద్యాంచ సంక్రాంతి మౌఢ్యం చ గురు శుక్రయోః వివాహ వివాహయో చ ఉపనయం కూర్యా లగ్నే శుభే దినే. రవి సంక్రమ దినములను గురు శుక్ర మౌఢ్య దినములను వదిలి శుభమైన రోజున శుభలగ్నమునగా వీరికి ఉపనయనము చేయవలెను. పూర్వేద్యుహ స్వకులాచార్య సమంత్యే చ సువాసిని తదాభ్యుదకం కూర్వ నిష్ఠదేవ నస్మర్చయ హోమకుండ ప్రకూర్ణిత మేకలా తత్రాయ శోభితం హస్త ప్రమాణం విస్తార మృతం త్రిదశ త్రిదశాంగులం. లగ్నం రేపనగా ఆ ముందటి రోజునే స్వకుల గురువులను ముత్తైదువులను పిలిచి ఇష్ట దేవతలను ఆరాధించి నాంది కర్మ జరపవలెను. హస్త ప్రమాణ విస్తారము ముప్పది అంగుళముల ఎత్తున గల హోమకుండమును నిర్మించవలెను. దానికి మూడు మేకల ఉండవలెను. మనో స్త్రీ కోనకుండం చ మయనాం చతుర్ చతుస్రకం త్వష్టానాం వర్తులం కుండం శిల్పానాం పంచకోణం మౌంజిని ముంజీ కర్మిణి కుర్మీతి షట్కోణం చర్కశిలానాం మనాధీనాం క్రమం క్రమాదేవం కండలాక్షం మీరితం. మనువంశీలు మూడు కోణములు గల కుండమును, మయావంశీలు వారికి చతురస్ర కుండమును, త్వష్ట వంశీయులకు వర్తుల కుండమును, శిల్పి జాతులకు పంచకోణము కుండమును, విశ్వజ్ఞ వంశము వారికి షట్కోణ కుండమును ఉపనయన కర్మముల యందు విధింపబడినది. కుమార ఉపనేషేవ్యం సంకల్ప కలయం స్థః వటోహ కర్మాధికార్థం నవంతతం చ నిక్షేపేత్. ఈ విధంగా సంకల్పం చేసి కుమారుని దగ్గరకు తీసుకుని అతని కర్మాధికారం సద్దించు నిత్యమై నూతన యజ్ఞోపవీతం ధరింపజేయవలెను. తదస్తు దేవతా ఆహ్వానం కూర్వ ఘంటారవేన చ పాత్రే తండు మానీయం నివాసంతత్వీతి మంత్రతః. పిమ్మట ఘంటారావం చేచు ఇంద్రాది దేవతలను, అగ్ని శ్వాత్తద్దులైన పితరులను, తండ్రులను పాత్రమునందు నివసంతతు అను మంత్రముచే ఆహ్వానింపవలెను. ఆచార్యప్యవో ముక్త్యాస్య వటో గ్రహ బలయాచ పూర్వ నవగ్రహాముఖం తస్తస్త్వచర్యో భోజనం. పురోహితుడు వటును గ్రహబలం కలుగుటకై నవగ్రహ హోమం చేయవలెను. అటు పిమ్మట ఆచారులను భుజింప చేయవలెను. ఆపరే ద్యురుష కాలే ఉదితే భానుమండలే స్థాపయే దుర్గటి కాకుంభం రాజితం శుక్లదంటులే. ఈ రెండు రోజులు ఉదయకాలమున సూర్యోదయం మగుచుండగా బియ్యపు రాశి మీద గంటికా కలశము స్థాపింప చేయవలెను. కృత్వాదా మంగళస్థానం స్థిత్వా శోభన మంటపే కుమార ఉపనేష్యేతి సంకల్ప్య స్వస్తి వాచనే. పిమ్మట మంగళస్నానమునర్చి శుభమండపమున ప్రవేశించి స్వస్తి నామము సాగుచుండగా కుమార ఉపనేష్యము అని సంకల్పించవలెను. హోమకుండే సమాప్తే చూర్ణేస్తుండు నిర్మితి శ్రీ యుగ్మినే సమానీతం తత్రాగ్ని స్థపయే తదా. బియ్యపు పిండితో అలంకరించిన హోమకుండమున ఇరువులు ముత్తైదువులు తెచ్చి అగ్ని స్థాప చేయవలెను. అగ్నే దిశాదేశేతు పూర్ణకుంభం నిదాయ చ ఆచార తొచ్చరే భాగే పశ్చిమే సవిస్సేత్వయం. అగ్నికి ఈశాన్య దిక్కున పూర్ణ కలశం నుంచి ఆచార్యుని ఉత్తర భాగమున కూర్చునబెట్టి, అనగా కర్త తాను పడమర భాగమున కూర్చునవలెను. బ్రహ్మణాం దీక్షణే భాగే సన్నివేశ్యే చ అవైదాచ్య చతుర్ద్రవ్యై మ్యాత్రైరేవం యథావిధి. అగ్నికి దక్షిణ దిక్కున బ్రహ్మమును కూర్చునబెట్టి సమిధులు నెయ్యి అన్నము అనేది ద్రవ్యములు మంత్రము చదువుతూ అగ్నియందు హోమము చేయవలెను. తతః పంచశిఖా కూర్వా నౌంజీ బంధన కర్మిణి షడోరపి చ కుర్వీత కర్ణవేదం యత్రాకృతం. ఉపనయము కార్యమునందు వటువునకు పంచశిఖను పెట్టి కర్ణభేద కూడా క్రమంగా చేయవలెను. తతో వటుః పునః స్నా కుర్యా నాందిముఖం శుభం సహాపక్తైవటం మాత్ర బంధుభ్యిచ్చై వా భోజయేత్. అటు పిమ్మట వటువునకు స్నానము చేయించి నదీముఖమున జరిపిన తల్లితోనూ బంధువులతోనూ సహపక్తి భోజనం చేయవలెను. భుక్తవతం కుమారాంత వేదికాయం పితాస్వయం సంవేశ్య దీక్షణే తస్య కురత్కం పినాధారం. భుజించిన కుమారుని తండ్రి ఉపనయ వేదిక మీదకు మీద తనకు దక్షిణ దిక్కున కూర్చున్నబెట్టుకుని కోపీన ధారణం చేయవలెను. మనురుద్కుల వస్త్రం చ మయా పీతాంబరం ధర త్వష్ట సూర్యపటం చైవ శిల్పి నీలాభరం తదా హేమభారం తక్కశాలి ధారయే దూపనాయనే. మనవంశుల వారు తెల్లని పట్టు వస్త్రమును, మాయాజ మాయావంశ వారు పీతాంబరం, త్వష్ట వంశకుల వారు కేపు రంగు వస్త్రమును, శిల్పులు నీలాంబరమును, విశ్వజ్ఞులు స్వర్ణమయ వస్త్రమును ధరించవలెను.
తతో యజ్ఞోపవీతం చ ధారయేత్తం వటం శుభం మనోరజసూత్రం చ మయనాం పద్మసూత్రకం త్వష్టానాం తామసూత్రం చ శిల్పినాం సీససూత్రకం విశ్వజ్ఞాం హేమనాసూత్రం కర్పస్య సర్వజాతః. పిమ్మట వటువునకు యజ్ఞోపవీత దాన మొనర్చవలెను. మనువంశం వారికి వెండి జంజము, మయు మయులకు తామర నూలి దంజము, త్వష్ట రాగి జంజము, శిల్పులకు సీసు జంజము, విశ్వజ్ఞులకు బంగారు జంజమును ప్రశస్తము. ప్రతి నూలి జంజమును అందరకు పనిచేయవచ్చు. తతోదండం సమాధ్యదృఢ స్వసిజ్ఞోతం మనోరజదండచ మాయాం శీర్షదండక తృష్టానాం తామ్రదండచ శిల్పానాం లోహదండక విశ్వాయాం విశ్వజ్ఞాం హేమదండకం పాలస స్వర్యాఛాతి ఏవం క్రమేణ సర్వత్ర తత్తజ్ఞాని వేశతః. పిమ్మట వటువు తన ఎత్తుగల దండమును తల్పవలెను. మనువంశవారు దండమును, మయులు శేషదండమును, త్వష్ట భవులు రాగి దండమును, శిల్పులు లోహదండమును, విశ్వజ్ఞులు స్వర్ణదండమును తల్పవలెను. మోదుకరను అందరికూ పనికి వచ్చును. తథా కృష్ణాజినం ధృత్వో తతో మౌంజీ నిబంధనం అగ్నికార్యం తతః కృత్వా సూర్యామార్గ్యం తథా పరం. పిమ్మట కృష్ణాజినమం మౌంజి ధరించి అగ్నికారం చేసి సూర్యునికి ఆర్ఘ్య ప్రదానం మునర్చవలెను. అగ్ని కార్యములోని శ్లో శ్లోకం అగ్నియే సమిదం దద్యాత్తగ్నియే విశ్వకర్మణే సమస్తే రుద్రరూపాయ నమో వైశ్వనాయారచ. మేధావి బొట్టు పెట్టుకోవడం మంత్రం. రుద్రాక్షే రుద్రో రక్షే లలాటం పే లాటం మే కటం తు శితికంఠధరః భోజం చ శంకరో రక్షేత్ హృదయమే హరోవతు. తతో గురుపదేశం చ తతో గురుపదేశం చ దక్షిణే శ్రవణే వరం వడుహ స్వబాధావ స్వరాన్ భిక్షమిచ్చుచ్చ యాచయేత్. పిమ్మట శ్రేష్టమైన గురుపదేశము దక్షిణ కర్ణముచే పొందవలెను. పిమ్మట వటువు తన బంధువుల వద్ద భిక్షదానమును నందు నందవలెను. ఏవం కృత్యోపనయం వస్తో దిన చతుష్టయం ఆచార్య దీక్షణాదై తర్పయే భోజనాద్భిః. ఈ విధముగా వటుమునకు నాలుగవ దినం ఉపనయనము జరిపి ఆచార్యులను దక్షిణ చేత భోజనాదుల చేత తృప్తిపరచివలెను. ఇది శ్రీ కాళహస్తి ముని ప్రణీత శ్రీ విశ్వకర్మ పురాణం నందలి ఇరవై ఐదవ అధ్యాయము విశ్వబ్రాహ్మణ ఉపనయ సంస్కారముల గురించి తెలుపబడినది.